Welcome to Mega nine box office. Power star Pawan Kalyan నటిస్తున్న చిత్రాల్లో ఎప్పటి నుంచో షూటింగ్ స్టేజ్ లో ఉన్న సినిమా Hari Hara Veera Mallu. ఈ సినిమా ఎంతకు కంప్లీట్ కాకపోవడంతో క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడం, ఆ బాధ్యతల్ని నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణకు ఇవ్వడం తెలిసిందే. అయితే ఈ సినిమాను ముందుగా ఒక పార్ట్ గానే తీయాలనుకున్నారు. ఆ తర్వాత రెండు పార్టులుగా మార్చారు. ఇప్పుడు Veeramallu part one May ninth న భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. అయితే వీరమల్లు పార్ట్ టూ ఉందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఏమైంది? వీరమల్లు పార్ట్ టూ పరిస్థితి ఏంటి? Let's watch. Pawan Kalyan ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత సెట్స్ పై ఉన్న మూడు సినిమాలను పూర్తి చేయాలి అనుకున్నారు. ఒకదాని తర్వాత మరొకటి పూర్తి చేసేలా ప్లాన్ చేద్దామనుకున్నారు. కానీ ఇంతవరకు ఏ సినిమాకి డేట్స్ ఇవ్వలేదు. తొంభై శాతం పూర్తయిన వీరమల్లుకే డేట్స్ ఇవ్వలేని పరిస్థితి. కారణం ఏంటంటే Pawan Kalyan పొలిటికల్ గా చాలా బిజీగా ఉన్నారు. తన ఫోకస్ అంతా పాలిటిక్స్ పైనే ఉంది. సినిమాలకు డేట్స్ ఇవ్వలేకపోతున్నారు. అందుకని ఒక్కో సినిమాను క్యాన్సిల్ చేస్తున్నారు. హరీష్ శంకర్ తో చేయాల్సిన ఉస్తాద్ భగత్ సింగ్ క్యాన్సిల్ చేశారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అలాగే సురేందర్ రెడ్డితో చేయాల్సిన సినిమాను కూడా క్యాన్సిల్ చేశారని టాక్ వినిపిస్తుంది. అయితే వీరమల్లు సినిమాను రెండు పార్టులుగా చేయాలనుకున్నారు. ఆ విధంగా కథను ప్లాన్ చేశారు. ఇప్పుడు Pawan Kalyan సినిమా కెరీర్ కు ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటున్నారట. ఈ లెక్కన వీరమల్లు పార్ట్ టూ లేనట్టే అని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మారిన పరిస్థితులను బట్టి వీరమల్లు కథను ఒక పార్ట్లోనే కంప్లీట్ చేస్తారా లేక రెండో పార్ట్ ఉంటుందని చెప్పి తీయటం మానేస్తారా అనేది తెలియాల్సి ఉంది. మే నైన్త్ న వీరమల్లు భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. మరి ఆ రోజున దీనిపై క్లారిటీ వస్తుందేమో చూడాలి.